హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడే చూసారు కదా, ఎంతో రుచికరమైన బ్రెడ్ పుడింగ్. దానికి కావాల్సింది బ్రెడ్ ప్యాకెట్ ఒకటి. చక్కగా బ్రెడ్ లేసెస్ స్లైసెస్ అన్నీ తీసుకోవాలండి. ఆల్రెడీ మీరు నా ఛానల్లో బ్రెడ్ పుడింగ్ వీడియో చూశారు. ఈసారి మా బాబు చేస్తున్నాడండి. చాలా చిన్నపిల్లలు కూడా చక్కగా చేసేయగలుగుతారనమాట, ఈజీగా. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఒకసారి మీరందరూ కూడా ఈ వీడియో వాచ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. బ్రెడ్ స్లైసెస్ అన్నీ కూడా ఇలా సైడ్ని కట్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులో మనం పాలు పోసుకోవాలన్నమాట. పాలు వేయాలి, ఒక గ్లాస్ పాలు. గ్లాస్ మీద కొన్ని వేసుకున్నా పర్లేదు, నేను మాత్రం ఒక గ్లాస్ తీసి వేసాను అనమాట. గ్లాస్ పాలు బాబు వేసాడు. ఫుల్గా ఒక గ్లాస్ పోసుకొని కొంచెం బ్రెడ్ పీసెస్ ఇంకో టూ పీసెస్ ఎక్స్ట్రా ఉన్నాయని చెప్పి దానికని ఇంకొన్ని పాలు పోసాడు. సరిపోతాయండి, ఆ మిల్క్ అయితే సరిపోతుంది మనకి. వేసుకున్న తర్వాత ఇందులో టూ కప్స్, కప్పున్నర షుగర్ వేసుకోవాలండి. టూ కప్స్ అక్కర్లేదు. బాగా హెవీ స్వీట్ తినేవాళ్ళు అయితే టూ కప్స్ వేసుకోవచ్చు. మీడియం స్వీట్ తినేవాళ్ళు మాత్రం కప్పు కప్పున్నర వేసుకుంటే సరిపోద్ది. అలాగే వెనీలా ఎసెన్స్ కంపల్సరీనండి, ఉండాలి. ఇప్పుడు మనం ఇందులో ఎగ్స్ వేసుకుందామండి. ఎగ్స్ కూడా చక్కగా పగలగొట్టుకొని మిక్సీలోనే వేసుకొని ఒకసారి ఇదంతా మిక్సీ చేసేసుకుంటే చాలా ఈజీగా త్వరగా ఐదు నిమిషాల్లో మనకి ప్రిపేర్ అయిపోతుందన్నమాట. మనకి అన్నీ ఒకసారి ఒక్కోటి ఒక్కోటి కాకుండా అన్నీ ఒకసారి ఇలా మిక్సీ జార్లో వేసుకొని కూడా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా మనకి టైం కలిసి వచ్చుద్ది, చాలా త్వరగా అవుతుంది, చాలా రుచికరంగా ఉంటుందండి. బ్రె పిల్లలకి చాలా హెల్దీ ఫుడ్ కూడానండి ఇది. ఎందుకంటే బ్రెడ్, మిల్క్, అలాగే ఎగ్స్ ఈ మూడు కూడా మనకి హెల్దీ కాబట్టి అందుకని చక్కగా ఇలా మిక్సీ జార్ పట్టుకొని పట్టుకోవాలండి. అలాగే మనం ఎందులో అయితే మనం పుడింగ్ చేసుకుంటున్నామో అందులో ఇలాగ క్యారమెల్ చేసుకోవాలండి. ముందుగా పంచదార వేసుకొని లైట్గా కొన్ని వాటర్ వేసుకొని దాన్ని కలుపుకోవాలన్నమాట. కలుపుతూనే ఉండాలండి. అది క్యారమెల్ అయ్యే వరకు కూడా మనం కలుపుతూ ఉండాలన్నమాట. కలర్ చేంజ్ అవుతుంది చూసారా, మెల్లమెల్లగా ఇది క్యారమెల్ కలర్లోకి చేంజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు క్యారమెల్ కలర్లోకి వచ్చేస్తుంది చూసారా. ఇప్పుడు మనం లేట్ చేయకుండా వెంటనే మనం ఏదైతే బౌల్లో పెట్టుకోవాలనుకుంటున్నామో అందులో ఇది పెట్టుకోవాలన్నమాట. డబల్ బాయిలింగ్ చేసుకోవాలండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో వాటర్ వేసుకొని చిన్న స్టాండ్ పెట్టుకోనండి, మనం దీన్ని పెట్టుకోవాలన్నమాట. ఇది క్యారమెల్ చిక్కబడిపోయింది చూసారా. ఇంత డార్క్గా కాదు కానీ ఇంకా కొంచెం లైట్గా ఉంటేనే బాగుంటుందండి.
లేదంటే చేదు వచ్చేస్తుంది అనమాట. ఇంకెంతకు మించి కలర్ చేంజ్ అయిందంటే మనకి కింద క్యారమెల్ చేదు వస్తుంది. అప్పుడు ఫుడింగ్ కొంచెం టే చేదు టేస్ట్ తగులుతుంది అనమాట. మనం ఏదైతే మిక్సీ పట్టు ఉంచుకున్నామో ఆ మిశ్రమం ఇందులో వేసేసుకొని మనం ఇప్పుడు స్టవ్ సిమ్మిల్లో పెట్టుకోనండి. ముందు హైలో పెట్టుకోవాలి. తర్వాత ఇంకా వాటర్ బాయిల్ అవుతున్నాయి అన్న టైంకి సిమ్మిల్లో పెట్టుకొని కరెక్ట్గా పది నిమిషాలండి, అంతకు మించి అక్కర్లేదు. పది నిమిషాల్లోనండి మనకి రెడీ. మనం ఇలా చాకు గుచ్చుకొని చూసుకోవాలండి. చాకు కంటుకోకపోతే రెడీ అయిపోయినట్టే. తర్వాత మనం చల్లారాక ఇలా బోర్లించుకోవాలండి. ఆ వీడియో మిస్ అయింది చూసారా, ఇలా ఈ రకంగా వస్తుంది. Please subscribe my channel.